హలో హాయ్ అండి, welcome to my channel DeviVillagelife. ఈ రోజు మనం చేసుకోబోయే ఐటెం వచ్చి మునగాకుతో కారపొడి. మనకి కావలసిన వస్తువులు మునగాకు, కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు, కళ్ళుప్పు, 2 స్పూన్లు జీలకర్ర, వెల్లుల్లిపాయ 1, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, ఈ సైజు కప్పుతో నూనె. ఐటెంలన్నీ వేపుకోవడానికి మూకుడు పెట్టాం. సరిపడినంత నూనె పోస్తున్నాం. నూనె కాగిపోయింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేపుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు తీసేసుకుంటున్నాం. ధనియాలు వేపుకుంటున్నాం. ఇప్పుడు ధనియాలు వేగిపోయినాయి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి వీటిని. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాం. కరివేపాకు తలకి కళ్ళకి అన్నిటికీ మంచిది. రోజుకి ఒక్క ముద్ద తింటే చాలు, ఇది చాలా బాగా ఆరోగ్యంగా ఉంటారు. వేగిపోయి ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాం. ములకాకు వేసేసుకుంటున్నాం. ఇది కూడా వేపుకోవాలి బాగా.
ఈ munagaku podi తినడం వల్ల ఉపయోగాలు ఏమిటంటే, ఇది గుండె ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే చర్మం, జుట్టుకు కూడా చాలా మంచిది. రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తం పెరగడానికి కూడా ఉపయోగపడుద్ది. అలాగే బీపీ, షుగర్ ని కూడా కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఈ మునగాకు కారపొడి తినడం వల్ల కాల్షియం కూడా పెరుగుతుంది.
ఈ మునగాకు పొడిలో కరివేపాకు కూడా వేసాము. ఈ కరివేపాకు వల్ల కళ్ళకి, జుట్టుకు కూడా చాలా మంచిది. మీరు అన్నం తినేటప్పుడు కొంచెం కారపొడి వేసుకుని తొలి ముద్ద తింటే చాలా మంచిది. నేను చెప్పిన ఉపయోగాలన్నీ మీకు ఉపయోగపడతాయి. ఇదిగోండి, ఇలా వేగిపోవాలి. ఇలా వేపిన అన్ని ఐటమ్స్ వచ్చి మనం మిక్సీ ఆడుకోవాలి చల్లారిపోయాక. ఇదిగోండి, కారపొడి ఇలా మెత్తగా ఆడేసుకున్నాం. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుంటున్నాం.
ఇప్పుడు వేపుకున్న ధనియాలు మిక్సీలో వేసుకుని మెత్తగా పొడిలా ఆడుకోవాలి. ధనియాల పొడి ఇదిగోండి మెత్తగా ఆడేసాను. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుంటున్నాం. ఇప్పుడు వేపుకున్న కరివేపాకు వేసేసుకుంటున్నాం. కరివేపాకు వేసేసుకున్నామండి. ఇదిగో ఇప్పుడు ములకాకు కూడా వేసేసుకుంటున్నాం. రెండు కలిపి మిక్సీ పట్టాలండి. ఇప్పుడు ఇదిగో చింతపండు చూపించే కదా మీకు, చింతపండు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర కూడా వేసేసుకోవాలి. వేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా మెత్తగా నలిగిపోవాలి. నలిగిపోయిన దాన్ని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు కారపొడి కూడా ఇందులో కలిపేసుకోవాలి. ధనియాల పొడి కూడా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. మీకు కావాలంటే నెయ్యి కూడా వేసుకుని తినొచ్చు. అసలు మునగాకులో ఎన్ని విటమిన్స్ ఉన్నాయోనండి, చాలా ఉన్నాయి. రోజుకు ఒక్క ముద్ద తిన్నా సరిపోద్దండి. అన్నీ క్యారెట్ గట్ట కొంతమంది పిల్లలు కూడా తినరు. ఇలాగా ఒక ముద్ద పెడితే సరిపోద్ది రోజు.
అసలు ఈ పొడి కలుపుతుంటేనే నాకు అసలు నోటెంబటి నీళ్లు ఊరిపోతున్నాయి. ఇప్పుడే అన్నం పెట్టుకుని తినేయాలనిపిస్తుంది. అసలు అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వాసన కూడా చాలా బాగుంది. మీరు కూడా తయారు చేసుకుని తినండి. ఈ వాసనకి మీకు కూడా అలాగే అనిపిస్తుంది, అలాంటి ఫీలింగే వస్తుంది. నా ఆరోగ్యకరమైన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నన్ను ఆదరిస్తే మరిన్ని ఆరోగ్యకరమైన వీడియోలతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.
ఇలా కలిపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు డబ్బాలో తీసేసుకుని రోజు కొంచెం వేసుకోవాలి.
ఇది నెల రోజుల దాకా స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు. నెల రోజులకు సరిపడా చేసుకుని తినొచ్చు.